Hi hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు గ్రాట్యూటీ surrender leaves ఆ రోజు నుంచి అమలు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు కానీ మీ సగటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీడియో కూడా షేర్ చేయండి. ఎందుకంటే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇది వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగా కానీ కొంత అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి కానీ మీకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని మాత్రమే మీకైతే అందించడమే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డైలీ ఇటువంటి అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వివరాన్ని ఇక్కడ పరిశీలించినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులకు గ్రాట్యూటీ surrender leaves ఆ రోజు నుంచి అమలు ఒక వార్త రావడం జరిగింది. నిన్నటిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మనకు భట్టి విక్రమార్క గారు నిన్న ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వారికి సంబంధించిన పెండింగ్ బకాయిలు ఎన్ని ఉన్నాయి, వాటికి సంబంధించినంత ఆర్థికంగా ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది, వీటిపై అంచనా వేసిన తర్వాత నిన్న దాదాపుగా 700 కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. వీటిలో దాదాపు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గ్రాట్యూటీ, అదేవిధంగా జీపీఎఫ్, అదేవిధంగా ఏదైతే surrender leaves ఉన్నాయో surrender leaves సంబంధించి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటిలో ఈ బిల్లులు ఏవైతే ఉన్నాయో 700 కోట్ల బిల్లుల 700 కోట్ల బిల్లుల ఇవన్నీ కూడా ఉన్నాయని కూడా వారు అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. అంటే పెండింగ్ బకాయిలతో పాటు ఇటు గ్రాట్యూటీ, ఇటు జీపీఎఫ్, ఇటు surrender leaves ఇవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయని ప్రాథమిక సమాచారం. ఇవన్నీ కూడా మరో 2 నుండి 3 రోజుల పాటు అమలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.